Hello friends, welcome to ELIP Property. Friends, మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నియోపోలిస్ మోకిలా లొకేషన్కి నియర్ బైగా ఉన్న శంకర్పల్లి లొకేషన్లో మనకు 45 ల్యాక్స్ బడ్జెట్లోనే ఒక GATED FARM HOUSE అనేది సేల్ చేస్తున్నారండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన మోడల్ ఫామ్ హౌస్. అండ్ ఈ వీడియోలో ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన information, location highlights, approach road, road access, దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఈ ప్రాజెక్ట్ లొకేషన్ ఏదైతే శంకర్పల్లి ఉందో ఆ శంకర్పల్లికి నియరెస్ట్ మనకు మోకిలా దగ్గర ఇక్ఫై యూనివర్సిటీ అనేది మనకు మేజర్గా ఎక్కువ క్రౌడెడ్ ప్లేస్ అండి. ల్యాండ్ మార్క్ వచ్చేసి ఇది మనకు గచ్చిబౌలి నుంచి ఈ ప్రాజెక్ట్కి డిస్టెన్స్ వచ్చేసి 28 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. ఆ లొకేషన్ అయితే శంకర్పల్లి. ఎవరైతే మనకు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, నియోపోలిస్, తెల్లాపూరు, మోకిలా ఈ లొకేషన్కి నియర్ బైగా ఓపెన్ ప్లాట్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్నా, లేదా ఫామ్ ల్యాండ్ని పర్చేజ్ చేసుకోవాలన్న ప్లానింగ్ ఉన్నా, లేదా ఇండివిజువల్గా ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్న ప్లాన్ ఉన్నా సరే తక్కువ బడ్జెట్లో ఫామ్ హౌస్ కాన్సెప్ట్ అనేది మీకు ఈ ప్రాజెక్ట్లో ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఇది టోటల్ 12 ఎకర్స్ ల్యాండ్ అండి. 12 ఎకరాలు ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. అందులో 2 ఎకర్స్ ల్యాండ్ వచ్చేసి ఈ రిసార్ట్ కమ్ club house అనేది వీళ్ళు ప్రజెంట్ కన్స్ట్రక్షన్ వర్క్ రన్ అవుతుందండి. ఆల్మోస్ట్ మనకు వర్క్ ఎండింగ్ స్టేజ్లోకి వచ్చింది. ప్రజెంట్ మనకు landscaping, garden, interior wood work, plumbing and మనకి ఎలక్ట్రికల్ లైన్స్ అనేది డెవలప్మెంట్ వర్క్ అనేది రన్ అవుతుంది. ఒక కాటేజ్ ఏదైతే ఉందో అందులో ఒక 1 BHK unit ఏదైతే మనకి రెంటల్ పర్పస్ కానీ స్టేయింగ్ పర్పస్ కానీ మనకు ఈ ప్లాట్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి, ఫామ్ హౌస్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి గెస్ట్ రూమ్స్ ఏవైతే ఉన్నాయో అది మనకి ఇన్సైడ్ ఫ్లోర్ ప్లాన్ మీకు ఇంతసేపు కవర్ చేసింది. అండ్ ప్రాజెక్ట్ హైలైట్ వైజ్గా వీళ్ళు ఏదైతే ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారో అది మీకు క్లియర్గా స్టార్టింగ్ నుంచి మొత్తం లిస్ట్ అనేది ఇప్పుడు మీకు ప్రొవైడ్ చేస్తాను. మనకు ప్రాజెక్ట్ వచ్చేసి Entrance Arch అనేది కన్స్ట్రక్షన్ చేశారు. And total 12 acres land with resort అనేది మీకు ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నుంచి మనకు ఈ ప్రాజెక్ట్ గచ్చిబౌలి నుంచి డిస్టెన్స్ వచ్చేసి 28 కిలోమీటర్స్ అండి. మీరు ఆల్మోస్ట్ ఒక 30 మినిట్స్ ట్రావెలింగ్ టైంలోనే ఈ లొకేషన్కి రీచ్ అయిపోవచ్చు. మేజర్గా మనకి ఇక్కడ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళంతా Saturday Sunday weekend farm house concept తోటి డెడికేటెడ్గా ప్రైవేట్ ఫామ్ హౌస్ ఉండాలని చెప్పి పర్చేస్ చేసుకున్న వాళ్ళు, ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. లేదా దాన్నే ఇన్వెస్ట్మెంట్ చేసి మీరు రెంటల్ బేస్ మీద కూడా ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు. అండ్ మెయిన్ Entrance Arch అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. శంకర్పల్లి మెయిన్ రోడ్ నుంచి ఏదైతే మెయిన్ రోడ్ ఉందో అక్కడ నుంచి రిసార్ట్ మెయిన్ ఎంట్రన్స్కి ఒక రోడ్ కనెక్టివిటీ ఉందండి. అదొక 700 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. పైగా ఈ 12 ఎకర్స్ ల్యాండ్ వచ్చేసి ఒక విలేజ్కి కనెక్టెడ్గా ఉందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాజెక్ట్లో మనకు ఇంటర్నల్గా ఎలాంటి ఫెసిలిటీస్, ప్రాజెక్ట్ హైలైట్స్ అనేవి మీకు ఇప్పుడు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Entrance Arch కన్స్ట్రక్షన్ చేశారు. మనకు రిసార్ట్కి సపరేట్ ఎంట్రీ ప్రొవైడ్ చేశారు. పూల్ డెక్ అవైలబుల్ ఉందండి. Guest house plus parking facility అనేది ప్రొవైడ్ చేస్తున్నారు.
Reception facility ఉంది అండ్ స్పా ఫెసిలిటీ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. గజీబో అవైలబుల్ ఉంది. డక్ట్ హౌస్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. కామన్గా అండ్ ఇండివిజువల్గా swimming pool అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. Open function hall facility available ఉంది. అండ్ మనకు resort with banquet hall provide చేస్తున్నారు. చిల్డ్రన్ ప్లే ఏరియా అవైలబుల్ ఉంది. అండ్ ఓపెన్గా లేదా క్లోజ్ రెస్టారెంట్స్ అవైలబుల్ ఉన్నాయండి. జిమ్ ఫెసిలిటీ ఉంది. ఇండోర్ గేమ్స్కి సంబంధించి విత్ నెట్ క్రికెట్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇవన్నీ రియల్ టైంలో ప్రజెంట్ వర్క్ రన్ అవుతుంది. ఇంకొక 3 మంత్స్లో 100% వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుందండి రిసార్ట్కి సంబంధించి. అండ్ ఇందులో ఏంటంటే మనకు ప్లాటింగ్ సైజెస్ వచ్చేసి 242 square yards నుంచి 605 స్క్వేర్ యార్డ్స్లో ప్లాట్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయండి. అందులో మనకు 45 ల్యాక్స్ బడ్జెట్లో ఒక ప్లాట్లో మనకు ఫామ్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసి, విత్ ఫామ్ హౌస్ అండి, ఓన్లీ ప్లే ఓపెన్ ప్లాట్ కాదు. 45 ల్యాక్స్ బడ్జెట్లో విత్ ఫామ్ హౌస్ తోటి కన్స్ట్రక్షన్ చేసి కస్టమర్స్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. ప్రజెంట్ మనకు టోటల్ ఓవరాల్గా ప్రాజెక్ట్కి సంబంధించి మీకు ఆల్మోస్ట్ 100% అయితే ఏరియల్ వ్యూ తోటి, గ్రౌండ్ లెవెల్ వ్యూ తోటి మనకు రిసార్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా క్లియర్గా కవర్ చేశాను. ఇది మోడల్ ఫామ్ హౌస్ అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మనకు 242 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అండ్ మిగిలిన ల్యాండ్ కూడా మనకి ఇన్వెస్ట్మెంట్ వైజ్గా చూసుకుంటే ఎవరైతే 605 స్క్వేర్ యార్డ్స్లో కూడా మనకు ఫామ్ హౌస్ని కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మేజర్గా అయితే కన్స్ట్రక్షన్ కాస్ట్ అయితే ఒకేలా ఉంటుంది. ఇంకా కన్స్ట్రక్షన్ విషయంలో ఏదైనా కస్టమైజేషన్ ఉన్నా కానీ కంపెనీ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసిస్తారండి. ఇదైతే మనకు ప్రీఫ్యాబ్రికేటెడ్ ఫామ్ హౌస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. లాన్ ఏరియా మనకు పర్సనల్గా ప్లాటింగ్ సంబంధించి మనకు మోడల్ ఫామ్ హౌస్ అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేస్తాను. లొకేషన్ హైలైట్స్ వైజ్గా చూస్తే మీకు శంకర్పల్లి టౌన్లోకి వెళ్ళాలంటే మీకు ఒక 2 to 3 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. అండ్ మనకి గచ్చిబౌలి ఐఐటి హైదరాబాద్కు సైట్ ఏదైతే కంది ఉందో కంది నుంచి కూడా మనకి ఇక్కడ రోడ్ యాక్సెస్ ఉందండి. ఒక 20-25 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మీరు ముంబై హైవే కూడా కనెక్ట్ అవ్వచ్చు. వన్స్ మనకు RRR అనేది ఎస్టాబ్లిష్ అయితే శంకరపల్లి ఏరియాకి రోడ్ యాక్సెస్ పెరుగుతుందండి. డెవలప్మెంట్ వైజ్గా చూసుకున్నా కానీ అప్రిషియేషన్ వైజ్గా చూసుకున్నా కానీ ల్యాండ్ ప్రైజెస్ పెరుగుతాయి. ఒక 20 to 30% land appreciation base చేసుకొని ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కానీ మన IT కారిడార్కి నియర్ బైగా వీకెండ్ ఫామ్ హౌస్ కాన్సెప్ట్తో ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలని ప్లాన్ ఉన్న వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ అనేది సూటబుల్ లొకేషన్లో ఉందండి. దీనికి సంబంధించిన కంప్లీట్ 100% ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో డైరెక్ట్ కంపెనీ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు ప్రొవైడ్ చేశాను. వాళ్ళకి కాల్ చేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. వెంచర్ మెయింటెనెన్స్కి సంబంధించి మనకు ఎవరైతే వర్కర్స్ ఉన్నారో వాళ్ళకి రెసిడెన్షియల్గా ఇక్కడనే మనకు ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారండి. మొత్తం మనకు మెయింటెనెన్స్ అంతా కంపెనీ వాళ్ళే మనకు మెయింటైన్ చేస్తున్నారు. ఈ టోటల్ రిసార్ట్ వచ్చి రిసార్ట్ అండ్ మనకు వెంచర్కి సంబంధించి చూడండి, మన కన్స్ట్రక్షన్ వర్క్ ప్రోగ్రెస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.